అత్తయ్య అత్తయ్య మటన్ తెచ్చినారా మావయ్య గారు?
ఏయ్ ఉండు, వస్తున్నాను దావలో అన్నారు, చెప్పినాను నీ గురించి. నీ గురించి కాదు కానీ అందరూ తిందాంలే, తిందాము. మళ్ళీ నీ గురించి అంటే నువ్వు ఒకటే ఎక్కువ కూర్చుంటావు, ఊరికే ఉండు. ఎన్ని రెండు కేజీలే చెప్పినాను చూడు. ఊరికే నోరు మూసుకొని తినేటట్లంటే తిను, లేకపోతే ఊరికే ఉండు.
ఈ అత్తయ్య ఏం చెప్పిందో ఏం కథ, ఆ మావయ్య గారు ఏమన్నారో ఏం కథ. ఈరోజు బాగా మటన్ లాగించేయాలప్ప. అవును, మటన్ తెప్పిస్తుందా చికెన్ తెప్పిస్తుంది ముసలిది? సరే సరేలే, తెచ్చినాక చూస్తే సరిపోతుంది.
ఏంటి నీకు మటన్ కావాలి చికెన్ కావాలి కదా? మేము మాత్రము పొద్దున్నుంచి రాత్రి వరకు గాడిద చేసినట్లు గాడిద చాకరీ చెయ్యాలా. కొంచెం పని చేయమని చెప్పిన దానికి నువ్వు అత్తతో నాకు చాలా రంకులు చెప్పి పెడితివి. ఇప్పుడు రంకులు చెప్పి పెడితివి, ఇప్పుడు బాగా మటన్ వేస్తావు. మటను చెప్తానుండు నీకు అట్లా కాదు, ఎట్లా రెండు కేజీలు ఎన్ని కేజీలు తెప్పిమని చెప్పినావు కదా, ముగ్గురికి నలుగురికి ఏం సరిపోతుందిలే. కానీ మా మమ్మీ డాడీకి కూడా పిలుస్తాను, పాపం వాడు కూడా వచ్చి ఎన్ని రోజులైతుంది మా ఇంటికి రాను రాని, అందరు కలిసే మెక్కుదాము. ఊరికే ఎందుకు మనం మనమే ఇంట్లో వాళ్ళం మెక్కితే బాగుండదు కదా. మీకు కుదిరిచ్చలే నడాలు ఎరగదు అట్లా పని చేపిస్తే కానీ మీరు అణుగురు. చేస్తానండి మీకు. హలో హలో అమ్మ, రామ్మ ఇంటికి ఎన్ని రోజులయ్యింది అసలు? నువ్వు నాన్న కలిసి ఇంటికి రావచ్చు కదా. ఎట్లా ఈరోజు మేము తింటాంలే నాన్ వెజ్, అట్లా నాన్ వెజ్ తిని బాగా ఉండి పోదంటే ఒకరోజు, లేదంటే రెండు రోజులు కానీ ఉండండి, ఎవరేం వద్దనే వాళ్ళు లేరు, ఏం లేరు. రామ్మా.
ఏమ్మా ఏమైంది ఉన్నట్లున్నట్లు పిలుస్తున్నావు?
అయ్యో అదేం లేదులే, మాది పెద్ద రామాయణం మా ఇంట్లోనంతా. నువ్వు రా చెప్తాను. అట్లే ఆ నాన్నని కూడా పిలుచుకురా అమ్మా, ఇద్దరు కలిసి రండి, కలిసి పోదురు. ఊరికే ఒకదానివే రావద్దు, ఊరికే నీకు వచ్చే కయ్యలేదు మళ్ళా బస్ స్టాండ్కి రా రా నన్నే పిలుస్తావు. నువ్వు నాన్న కలిసి రండి, ఇద్దరు కలిసి వెళ్తూ కలిసిపోదురు. స్పెషల్స్ వంట కావాలంటే వంటనమ్మా.
అయ్యో ఏంటమ్మా నువ్వు స్పెషల్ వండుతానంటావు, ఇప్పుడు ఈరోజు ఏం స్పెషల్ లేదే. పండుగ కాదు ఏమి, పుట్టినరోజు కానీ ఎవరిదే కానీ లేదే, ఎందుకు నువ్వు స్పెషల్గా వండుతాను రా అని పిలుస్తున్నావో నాకు ఆశ్చర్యం అవుతుంది. ఎప్పుడు పిల్లలేదు, పిలిచేదానివే కానీ సడన్లీ ఫోన్ చేసి పిలుస్తుంటే డౌట్ కొడుతుంది నాకు.
అయ్యో అమ్మ, నీకు సమాధానాల కన్నా ప్రశ్నలే ఎక్కువ అడుగుతున్నావు. ఫస్ట్ ఇంటికి రా చెప్తాను.
సరే సరేలే, మధ్యాహ్నం బండి అట్లా వస్తానులే అమ్మా.
సరేలేరా. అయ్యి అమ్మస్తుందంట అమ్మస్తుందంట, నానస్తాడంట నానస్తాడంట.
ఏమే మంగ, నీకు రెండు కేజీల మటన్ కావాలా? అయ్యే చూస్తాను చూస్తాను, అవంతా మీరే ఎట్లా మెక్కుతారో నేను చూస్తాను ఈరోజు.
ఆ, ఏమిది ఇంత సంతోషంగా ఉంది? నాకు పని చెప్పి సంతోషం కూర్చున్నావా? అయ్యే అందుకే ఏ నేను మటన్ చికెన్ అవన్నీ తెప్పించుకొని తింటున్నాను. ఎట్లుంది? లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాను నేను ఇంటికి. లేటెస్ట్గా వచ్చినా కూడా నాన్ వెజ్ తినే బాడీని ఇది. ముద్దలేందే ముక్క దిగదు, అట్లుంటది నా దగ్గర. ఏమో పెద్ద వారం పని చేసిందంట, నేను వారం పని చేయాలంట. తినేకేమైనా ఉంటే పనులు గిన్నె చేసేకి మాకి. తినేకేం లేకపోతే పనులు గిన్నె ఎట్లా చేస్తారు? ఓ అక్కో, ఏమంత సంతోషంగా ఉన్నావు? ఏం జరిగిందేటి?
ఏం జరిగితే ఏమి నీకు? నీ పని నువ్వు చూసుకోపో. వారాల కొద్ది బాగా పని చేయించినావు నాతోనా, నువ్వు పోయి చూసుకోపోమ్మా నీ పనులు. దండిగా చిక్కేవి ఊడ్చేటివి దండిగా ఉన్నాయి అవే. ఇంక నా మకం ఏం చూసేకొస్తావు నువ్వు? పోయి ఆ బండ్ల మకము సామాన్ మకం చూడుకో.
అవునులే, నీ ముఖం చూసేదానికన్నా అవతల ముఖం బాగుంటుంది. నీ ముఖం దానికన్నా కారం కదా.